Arunachalam. Arunachalam అంటే అరుణ ఎర్రని, అచలం అంటే కొండ, ఎర్రని కొండ అని తాత్పర్యం. ఆ రుణ పాపములను పరిహరించున్నది అని అర్థం. తమిళంలో Tiruvannamalai అంటారు. తిరు అనగా శ్రీ, అన్నామలై అనగా పెద్ద కొండ అని విశ్లేషణ. ఇది చాలా గొప్ప పుణ్యక్షేత్రం. స్మరణ మాత్రము చేతనే ముక్తి నసగే క్షేత్రం. కాశీ, చిదంబరం, తిరువారూరుల కంటే మిన్నయని చెప్పుకుంటుంటారు. Arunachalam లేదా అన్నామలై tamil nadu రాష్ట్రంలో ఉంది. Arunachalam పంచభూతలింగ క్షేత్రాలలో ఒకటి. దక్షిణ భారతంలో వెలసిన పంచలింగ క్షేత్రాలలో అగ్నిభూతానికి ఇది ప్రతీక. Arunachalam అనగా Arunachalam వేద పురాణాలలో కొనియాడబడ్డ క్షేత్రం. అరుణాచలేశ్వర దేవాలయం శివాజ్ఞ చేత విశ్వకర్మచే నిర్మించబడిందని, దాని చుట్టూ అరుణమనే పురం నిర్మింపబడిందని పురాణాలు తెలుపుతున్నాయి. అక్కడ జరగవలసిన పూజా విధానమంతా గౌతమి మహర్షి శివజ్ఞ చేత ఏర్పాటు చేశారని స్కాంద పురాణ అంతర్గతమైన అరుణాచల మహత్యం తెలుపుతోంది. ఈ కొండ శివుడని పురాణాలు తెలుపుతుండటం చేత ఈ కొండకు తూర్పున గల అతిపెద్ద దేవాలయమైన అరుణాచలేశ్వర ఆలయం కంటే ఈ కొండకే ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వబడుతోంది. ఇది జ్యోతిర్లింగం అని చెప్పుకొనబడుతోంది. అయితే ఇది తేజోలింగం కనుక అగ్నిక్షేత్రం అని కూడా అంటారు. ఈ Arunachalam పరమేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపమే కావటం వలన దీనిని చుట్టి ప్రదక్షిణ చేయటం సాక్షాత్తు శివునికి ప్రదక్షిణమని భక్తుల విశ్వాసం. పంచభూతలింగ క్షేత్రాలు: అన్నామలైశ్వరుడు Arunachalam అంటే అగ్నిలింగం, జంబుకేశ్వరుడు తిరువనైకావల్ లేదా జంబుకేశ్వరం జలలింగం, చిదంబరేశ్వరుడు అంటే నటరాజు చిదంబరం ఆకాశలింగం, ఏకాంబరేశ్వరుడు కంచి పృథ్వీలింగం, కాళహస్తీశ్వరుడు శ్రీకాళహస్తి వాయులింగం. అరుణాచలేశ్వరాలయం అతిపెద్ద దేవాలయం. ఒక్కొక్క రాజగోపురం ఒకదానితో ఒకటి పోటీ పడి కట్టినట్టు కనిపిస్తాయి. నాలుగు దిక్కులు నాలుగు రాజగోపురాలుంటాయి. తూర్పు రాజగోపురం, దక్షిణ గోపురం, పడమర రాజగోపురం, ఉత్తర రాజగోపురం, పాతాళలింగం. ఇక్కడే రమణ మహర్షి కొంతకాలం తపస్సు చేశారు. రమణ మహర్షి ఫోటోలు కూడా ఇక్కడ ఉన్నాయి. మీరు వాటిని కూడా చూడొచ్చు. మెట్ల ద్వారం కిందకు దిగితే పాతాళలింగం ఉంటుంది. అరుణాచలేశ్వర దేవాలయంలో ముఖ్య స్థానాల లిస్టు కనుక చూస్తే పెద్దనంది అంటే 1000 స్తంభాల మండపం, చిలుక అంటే కిలి గోపురం, బ్రహ్మ ప్రతిష్ఠించిన లింగం. చిలుక అంటే కిలి గోపురం. అరుణగిరినాథార్ కథ తెలుసు కదా మీకు. ఈ గోపురాన్ని భళ్ళాల మహారాజ్ కట్టించారంట. ఈ గోపురంలో అరుణగిరినాథుడు చిలుక రూపంలో ఉండిపోయాడని చెప్పుకుంటారు. గోపురంపై చిలుక కూడా కనిపిస్తుంది. ఇక బ్రహ్మ ప్రతిష్ఠించిన లింగం. గర్భగుడిలో పరమ పవిత్రమైన అరుణాచలేశ్వర స్వయంభూలింగం సుందరమై, సురుచిరమై, సర్వసిద్ధిప్రదమై పానపట్టుపై విరాజిల్లుతూ ఉంటుంది. ఇది త్రిమూర్త్యాత్మకం గనుక ఇక్కడ ఇతర దేవతారాధన జరపనవసరం లేదు. ఈ ఆలయం పక్కనే అమ్మవారి ఆలయం ఉంటుంది. ఇక్కడే మీరు పంచలింగాలయం దర్శనం కూడా చేయొచ్చు. ఈ ఆలయంలో శివగంగ తీర్థం, బ్రహ్మతీర్థం ఉన్నాయి. వాటిని కొన్ని ముఖ్యమైన రోజుల్లో మాత్రమే తెరుస్తారు. తమిళ దేశంలో ఆలయాలన్నీ 12:30 వరకు మాత్రమే లోపలికి అనుమతిస్తారు. తర్వాత సాయంత్రం 3:45 నుంచి 4 గంటల మధ్య తెరుస్తారు. రాత్రి 8:30 నుంచి 9 గంటల లోపల మూసేస్తారు. ఈ ఆలయం చాలా పెద్దది కాబట్టి మీరు లోపలే ఉండొచ్చు. గర్భగుడి ఒకటే తెరచుండదు. కిలి గోపురానికి ఎదురుగా మరో గోపురం ఉంటుంది. దానికి ఆనుకొని సుబ్రహ్మణ్యుల గుడి ఉంటుంది. మరోలా చెప్పాలంటే పెద్ద నందికి ఎదురుగా కుడి పక్కన ఉంటుంది. పక్కనే ఒక గది ఉంటుంది. ఆ గదిలో శివుని నాట్యముద్రలు చిత్రీకరించినవి అద్భుతంగా ఉంటాయి. ఈ Arunachalam పరమేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపమే కావటం వలన దీనిని చుట్టి ప్రదక్షిణం చేయటం సాక్షాత్తు శివునికి ప్రదక్షిణం అని భక్తుల విశ్వాసం. శ్రీరమణులు దీని ప్రాముఖ్యాన్ని పదే పదే ఉద్ఘోషించున్నారు. పాదచారులై శివస్మరణ గావిస్తూ ప్రదక్షిణ చేసేవారికి మహాపుణ్యం సిద్ధిస్తుందని మహాత్ముల వచనం. అందుచేత నిత్యము అన్ని వేళలా ఎంతోమంది giri pradakshanam చేస్తుంటారు. గిరిపైన గల మహౌషధి ప్రభావం వల్ల శరీరానికి, శివస్మరణం వల్ల మనస్సుకు, శివానుగ్రహం వల్ల ఆధ్యాత్మిక జీవనానికి స్వస్థత చేకూరుతుంది. giri pradakshanam చేస్తున్నప్పుడు మనకి అష్టలింగాలు కనిపిస్తాయి. అగ్నిలింగం రమణాశ్రమానికి వెళ్లే దారిలో కనిపిస్తుంది. giri pradakshanam చాలా వరకు తారు రోడ్డుపైనే జరుగుతుంది. ఈ మధ్యకాలంలో giri pradakshanam చేయటానికి వీలుగా రోడ్డు ప్రక్కన ఫుట్పాత్ కూడా వేశారు. ఎక్కువ మంది ఉదయం సూర్యతాపాన్ని తట్టుకోవడం కష్టం కనుక రాత్రిపూట లేదా తెల్లవారుజామున చేస్తారు. రమణాశ్రమానికి 2 కిలోమీటర్ల దూరం వెళ్ళిన తర్వాత కుడివైపు తిరగాలి. రోడ్డుకి మధ్యలో వినాయకుడి గుడి వస్తుంది. అక్కడ మీరు కొండను చూస్తే మీకు నంది కనిపిస్తుంది. దారిలో మనకు తీర్థాలు కనిపిస్తాయి, కానీ వాటిని పెద్దగా పట్టించుకున్నట్టు కనిపించదు. మీరు జాగ్రత్తగా చూడగలిగితే రాజరాజేశ్వరి దేవాలయం తర్వాత మీకు giri pradakshanam చెప్పులు లేకుండా చేయాలి. బరువు ఎక్కువగా ఉన్న వాటిని మీ కూడా తీసుకెళ్ళకండి. giri pradakshanam 14 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఉదయం పూట giri pradakshanam చేయటం చాలా కష్టం. 9 లోపు ముగించటం మంచిది. giri pradakshanam పౌర్ణమి రోజు ఎక్కువ మంది చేస్తారు. మీరు చిల్లర తీసుకెళ్లటం మాత్రం మర్చిపోకండి. giri ప్రదక్షిణంలో నేర శివాలయం అని ఉంది. లిస్టులో దానికి అర్థం శిఖరానికి ఎదురుగా ఉన్న శివాలయం అని. నిత్యానంద స్వామి ఆశ్రమం కూడా కనిపిస్తుంది giri pradakshanam చేసేటప్పుడు. ఆశ్రమానికి పక్కనే భక్త కన్నప్ప ఆలయం ఉంటుంది. giri pradakshanam ప్రతిరోజు చేస్తారు. రమణాశ్రమం అరుణాచలేశ్వర ఆలయానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. Arunachalam వెళ్ళిన వాళ్ళు రమణాశ్రమాన్ని సందర్శిస్తుంటారు. అక్కడ అరవ వాళ్లకంటే అమెరికా వాళ్లే ఎక్కువ కనిపిస్తారు మనకు. సాయంత్రం సమయంలో రమణాశ్రమంలో చేసే ప్రార్థన చాలా బాగుంటుంది. రమణాశ్రమంలో రమణుల సమాధిని మనం చూడొచ్చు. ఈ ఆశ్రమంలో కోతలు ఎక్కువగా మనకు కనిపిస్తాయి. నెమళ్లు కూడా స్వేచ్ఛగా విహరిస్తుంటాయి.
రమణాశ్రమంలో ఇంకా లక్ష్మీ సమాధి, కాకి సమాధి, కుక్క సమాధి కూడా చూడొచ్చు. ఇవన్నీ వరుసగా ఉంటాయి. అక్కడ గ్రంథాలయంలో మనకు రమణుల గురించిన పుస్తకాలు లభిస్తాయి. మీరు ఆశ్రమంలో ఉండాలంటే ముందుగానే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. రమణాశ్రమం కంటే ముందే మనకు శేషాద్రి స్వామి ఆశ్రమం కనిపిస్తుంది. శేషాద్రి స్వామి సమాధి కూడా అక్కడే ఉంది. ఇక్కడ కూడా ఉండటానికి రూములు ఉన్నాయి. మీరు ముందుగానే రూములను బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. జీవితంలో ఒక్కసారైనా చూడాల్సిన ప్రదేశాలలో Arunachalam ఒకటి. అదండి సుదీర్ఘమైనటువంటి అరుణాచల క్షేత్రం మహిమ. చూసారా ఎంత అద్భుతంగా ఆసక్తికరంగా ఉందో. ఇలాంటి ప్రాంతాలని డెఫినెట్గా మనం సందర్శించాలి. మరి సందర్శించే టైం అది ఏర్పాటు చేసుకోండి. చూసారా ఎంత ఆసక్తికరంగా ఉందో. మరి ఇలాంటి అనేక అనేక అంశాలు మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ చక్కని సలహాని సూచనని కూడా మాకు అందించడం.